నా కూతురు ఇలా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. నేను అవని మీద ఎంత నమ్మకం పెట్టుకున్నానో అది తలుచుకుంటూనే బుర్ర పోతుంది. ఈ ఊర్లో అందరూ మన గురించే మాట్లాడుకుంటున్నారు. ఏమాత్రం దీనికి ఉంటేంటి, చచ్చిపోతే ఏంటి? ఇంకా ఈ విషయాలన్నీ విని నా గుండె తట్టుకుందంటేనే భయమేస్తుంది అని చెప్పేసి అయితే రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ మాటలకైతే పార్వతి బాధపడుతూ ఉంటుంది. అక్షయ్ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ వీళ్ళందరూ అయితే బాధపడుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి శ్రేయ వాళ్ళైతే మనకి టైం వచ్చింది, మనం ఇప్పుడు వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టాలి అని చెప్పేసి అయితే పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక కిందకి దిగుతూ ఉంటుంది. పల్లవి కిందకి వెళ్ళేసరికి శ్రేయ కూడా నేను కూడా వెళ్తా అని చెప్పేసి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ప్రణతి అవని చేసిన పనికి ఏడుస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. అక్కడ పార్వతి వీళ్ళు ఓదార్చుతూ ఉంటారు. అదే టైంలో అక్కడికి పల్లవి వచ్చి, మీరు ఇదంతా అనుకోకుండా జరిగిందని మీరు అనుకుంటున్నారు కానీ మామయ్య అత్తయ్య ముందే ఊహించే అవని అక్కని ఇలాంటిది ఏదో జరుగుతుందని అవని అక్కని పిల్లని అని చెప్పింది. కానీ మీ బలవంతంగా పిలిచారు. అత్తయ్య ముందే అవనిని పసిగట్టింది. అందుకే అవనిని ఎందులోనూ ముందు పెట్టడానికి నచ్చుకోలేదు. కానీ మీ బలవంతంగా అవని అక్కని పిలవడంతో చూడండి ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చిందో. తన గురించి పూర్తిగా తెలిసిన అత్తయ్యని నమ్మడం మానేసి మీరు అవనిని నమ్మారు. అందుకే మిమ్మల్ని ఇంత మోసం చేసింది అవని అని చెప్పేసి అయితే పల్లవి అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే బాధపడుతూ అలా వింటూ ఉంటారు పల్లవి మాటల్ని.